ఇప్పుడు మతము ద్వారా ఏం జరుగుతుందంటే అల్లర్లు జరుగుతున్నాయి. మతము బంగ్లాదేశ్లో నిన్న గురువారము బంగ్లాదేశ్లో ఒక హిందువు అనే వ్యక్తిని, నువ్వు హిందువు అని చెప్పుకున్న వ్యక్తిని అతని మీద నేరారోపణ చేసి ఒక చెట్టు దగ్గరికి తీసుకెళ్ళిపోయి అక్కడ మంట పెట్టి అగ్నితో కాల్చి చంపి ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నారు బంగ్లాదేశ్లో ఉన్న ముస్లిం ప్రజలు. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక భయంకరమైన పరిస్థితి గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. దీని గురించి భారంతో అందరూ ప్రార్థన చేయండి. మతము ద్వారా ఎప్పుడు కొట్లాటలు గొడవలు జరుగుతాయో అది మనిషిని పరలోకానికి తీసుకెళ్లే మతము కాదు అని గుర్తుపెట్టుకోండి, అంతే. ఇప్పుడు ముస్లింలలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలామంది. అందరు ముస్లింలు టెర్రరిస్ట్ అని చెప్పకూడదు. హిందువులలో చాలామంది మంచివారు ఉన్నారు, అందరూ మతోన్మాద టెర్రరిస్టులు అని చెప్పడానికి లేదు. క్రైస్తవుల్లో చాలామంది మంచివారు ఉన్నారు, అందరూ వ్యతిరేకమైన భావం కలిగిన వారని చెప్పరాదు. యూదులలో, జైనులలో అన్నిట్లలో ఉన్నారు. కానీ ఇప్పుడు మతము ద్వారా ఏం జరుగుతుందంటే అల్లర్లు జరుగుతున్నాయి. మతము బంగ్లాదేశ్లో నిన్న గురువారము బంగ్లాదేశ్లో ఒక హిందువు అనే వ్యక్తిని, నువ్వు హిందువు అని చెప్పుకున్న వ్యక్తిని అతని మీద నేరారోపణ చేసి అతన్ని ఒక బస్టాండ్ దగ్గర నుంచి ఈడ్చుకుని వెళ్ళి ఒక బస్టాండ్ దగ్గర నిలబెట్టి అక్కడ తాళ్ళు కట్టి ఒక చెట్టు దగ్గర తీసుకెళ్ళిపోయి అక్కడ మంట పెట్టి అగ్నితో కాల్చి చంపి ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నారు బంగ్లాదేశ్లో ఉన్న ముస్లిం ప్రజలు. యవనస్తులు కేవలం మూతి మీద మీసం కూడా రాదు ఎదవలకు, మూతి మీద మీసం కూడా రాకుండా దరిద్రమైన ఆలోచనలు కలిగి ఒక వ్యక్తిని చంపారు. ఎందుకు కారణం? మత ఉన్మాదం. మత ఉన్మాదం. మా భారతదేశంలో ఉన్న వ్యక్తులైన వారు అనేక మంది బంగ్లాదేశ్ గురించి దాని క్షేమం కొరకు మేము ఆలోచిస్తూ ఉంటాం. కానీ బంగ్లాదేశ్లో ఈ దినాన భారతదేశానికి వ్యతిరేకంగా వారు ఒక నినాదం చేస్తూ చాలా బాధ పెట్టి ఒక వ్యక్తిని చంపేస్తూ వచ్చారు. అసలు ఏమైంది, ఎందుకు చెప్పమంటారా? నేను జాగ్రత్తగా వినండి మాటలు.
ఒక మత ఉన్మాదం చంపారండి. ఒక మత ఉన్మాదంతో వాళ్ళు చంపారు. మనిషిని ఏదైనా ఒక ఉన్మాదముతో ఒక మనిషిని చంపుతుందంటే అది మతము కాదు, అది ఒక ధర్మము కాదు అని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ చంపుతున్నారంటే అసలు దాని నుంచి పక్కకి వెళ్ళిపోవడమే బెటరు, అంతే. పక్కకి వెళ్ళిపోవడం బెటరు, వ్యర్థము. మానవత్వంగా బ్రతకడం నేర్చుకుందాం, మానవులుగా మానవత్వంగా బ్రతకడం నేర్చుకుందాం. బంగ్లాదేశ్లో ఒక వ్యక్తిని, దాస్ అనే వ్యక్తిని, అతను ఈ వస్త్ర వ్యాపారం చేస్తూ ఉంటాడు. 30 సంవత్సరాలు ఒక చిన్న అద్దెకి ఇల్లు తీసుకొని అక్కడ జీవించేవాడు. అల్లర్లు జరిగాయి. ఒక యవనస్తుడు, ఆ యవనస్తుడి గురించి బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతాయి. ఇదంతా రాజకీయ కోణంగా వెళ్ళిపోయింది. హసీనా అనే ఒక ఆమె ఉండేది ప్రధాని మంత్రిగా. ఆమె పరిపాలన బాగలేదని ఆమెను బయటికి నెట్టేయడము, ఆమె వచ్చి శరణార్థులుగా భారతదేశంలో తలదాచుకోవడము, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. భారతదేశంలో ఉన్న ఆమెకు ఆశ్రయం ఇచ్చింది భారతదేశం, ఆమె చేరి ఉంది. వీళ్ళు ఎలాగలాగా చేసేసి అక్కడ ఉన్న వ్యక్తులు ఆమెను తీసుకొచ్చి ఆమెను మరణశిక్ష వేయాలని ప్లాన్లో ఉన్నారు. భయంకరమైన పరిస్థితి. మెజారిటీ ఎవరున్నారు? ముస్లింలు ఎక్కడ ఉన్నారు? మైనారిటీ ఎవరు? హిందువులే. మైనారిటీ హిందువులే ఉన్నారు. వాళ్ళను భారతదేశంలో లేకుండా చేయాలని వాళ్ళ ప్లాన్, సారీ బంగ్లాదేశ్లో లేకుండా చేయాలని వాళ్ళ ప్లాన్. అరే ఉంటే ఏమి చచ్చిపోతారా? వాళ్ళు పుట్టింది అక్కడ కాదా, పెరిగింది అక్కడ కాదా? వారి విశ్వాసం వాళ్ళు నమ్ముకుని వాళ్ళు చేసుకుంటున్నారు, మీకెందుకు? వీలైతే ప్రేమతో చెప్పండి, ప్రేమతో మార్చుకోండి. కొట్టి తిట్టి కసాయితనంతో చంపి మీదకొచ్చి గుళ్ళను పగలగొట్టి వాళ్ళ విగ్రహాలను పగలగొట్టి చేసేదా మతము? అది మతము కాదా, అది ధర్మము కాదు. అలా చేసేవాడు నరకానికి వెళ్తాడు, గుర్తుపెట్టుకో. ఎవడు చెప్పాడు నీకు ఇవన్నీ? ఆ యవనస్తులందరూ చేరి ఆ వ్యక్తిని చంపారు. ఆ వ్యక్తినే కాదు, చాలాసార్లు భారతదేశంలో ఉన్న హిందువుల మీద, బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల మీద వీళ్ళ యొక్క ప్రతాపం చూపించారు. వీళ్ళు ఉండకూడదు ఇక్కడ అని ఊచకోత చేసే కార్యక్రమాలు జరిగాయి. ఎంత ఘోరాతి ఘోరం. ఈరోజు నేను ఒక భారతీయుడిగా చెబుతా ఉన్నాను, భారతదేశంలో ఉన్న నా సహోదరులు వారి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. బంగ్లాదేశ్లో ఉన్న నా సహోదరులు, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మనుషులే. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, నువ్వు ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, లేకపోతే హిందువు కాదు, జైను కాదు, యూదు కాదు, మనుషులం మనమందరం. మనుషులుగా బ్రతికి మానవత్వంతో బతకాల్సిన మనము చంపుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతే జీవితం గడుస్తుందా? లోకం సాగుతుందా? వచ్చే తరాలకు ఏం నేర్పిస్తాం?
మైనారిటీగా ఉన్నవారిని చంపుకుంటూ వెళ్ళిపోతారా? బంగ్లాదేశ్లో అది పరిస్థితి జరుగుతుంది. ఘోరమైన ప్రక్రియ, చాలా వేదనకరమైన పరిస్థితి. ఏ దేశమైనా అందరి సమాన భావంతో చూచుటయే. ఈరోజు మనం ఆస్ట్రేలియా వెళ్ళి చూడండి, ఇజ్రాయెల్ వెళ్ళి చూడండి, అమెరికా వెళ్ళి చూడండి, ఇక్కడ నుంచి హిందువులైన వారు వెళ్ళి అక్కడ గుడులు కట్టుకుంటున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిన వారు అక్కడ గుడులు కట్టుకొని పెద్ద పెద్ద గుళ్ళు పెట్టుకొని వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు. అక్కడ ఉన్న క్రైస్తవులు ఎప్పుడు కూడా వీళ్ళని కొట్టినట్టు కానీ తిట్టినట్టు కానీ సందర్భమే లేదు. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి అక్కడ మత మార్పిడి చేస్తున్నారు, మారుతూ ఉన్నారు. మారని, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు మారుతారు. నేను చెప్పేది ఎవరి ఇష్టమైంది వాళ్ళు మారుతారు, మారని. నువ్వు కోపంతో క్రోధముతో దేవతలను తిడుతూ దేవుళ్ళను తిడుతూ చేసేది అది ప్రక్రియ మంచి పద్ధతులు కాదు. నీకు చేతైతే నీ గ్రంథములో ఉన్న మంచి విషయాలను, నీ గ్రంథములో ఉన్న విషయాలను వారికి వీరికి తేడా ఏంటో చెప్పు, తిట్టకుండా చెప్పు, దూషించకుండా చెప్పు, బూతులు చెప్పకుండా ఇదిగో ఇలా ఉందండి అని చెప్పు. వీలైతే మారతారు, లేకపోతే లేదు. బంగ్లాదేశ్ పరిస్థితి అలానే జరుగుతుంది. మన భారతదేశంలో కూడా ఇదే సిచ్యువేషన్ జరుగుతుంది. ఈ మధ్య కాలంలో భారతదేశంలో కూడా క్రైస్తవులు తక్కువగా ఉన్నారు, ముస్లింలు తక్కువగా ఉన్నారని ఒకరు ఒకరు లేపి రాజకీయ కోణంలో అనేకమైన కోణాలు వెళ్తా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి. మణిపూర్లో ఏం జరిగింది? అందుకోసమే కదా జరిగిన సిచ్యువేషన్. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? అదే కదా. బంగ్లాదేశ్ ఏం జరుగుతుంది? అదే కదా. పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? అదే కదా. మతమా? మతము మనకు ముద్ద పెట్టదు, కులము మనకు కూడు పెట్టదు. మానవత్వంతో బ్రతికితే జీవితం బాగుంటది. వచ్చే తరాలకు మనం మార్గదర్శులుగా, మాదిరిగా మారుతాం. బంగ్లాదేశ్లో ఉన్న ఆ యవనస్తులు ఎంతకా వాళ్ళని రెచ్చగొడతాయి రాజకీయ నాయకులండి. రెచ్చగొట్టి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా రెచ్చగొట్టిన మాటలు మాట్లాడే వీళ్ళని తాట తేల్చాలరా, ఇలా చంపేయాలరా, ఇలా నరకాలరా, ఇలా నాలుగు కొయ్యాలరా అని చేసే పరిస్థితులు. ఇప్పుడు ఏం జరుగుతుంది ఆంధ్రాలో, తెలంగాణలో, భారతదేశంలో ఏం జరుగుతుంది? అదే బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో అదే జరుగుతూ ఉంది. రేపు దినాన జరగబోయే పరిస్థితులు చూసినప్పుడు కొట్లాటలు రావా? ఎక్కడ మనశ్శాంతి ఉంటుంది? ఎక్కడ ఆనందం ఉంటుంది? మనుషులు మనిషి కొట్టుకునే పరిస్థితి. ఈరోజు నేను మాట్లాడుతున్నా, బంగ్లాదేశ్లో ఉన్న మా యొక్క వ్యక్తి, అక్కడున్న వ్యక్తి, అక్కడ పుట్టి హిందూ ఆచారం ప్రకారం వెళ్తున్న వ్యక్తిని చంపావు, అతని దారుణంగా అగ్నితో కాల్చావంటే ఏమి మతము? భారతదేశంలో ఉన్న వ్యక్తులు ముస్లింలు చాలామంది రాముడి గుడి కట్టారు. ఈ మధ్యకాలం నేను చూసా. వీళ్ళెళ్ళి అక్కడ పూజ చేస్తారు.
హైందవులైన వారు చర్చికి వస్తారు, మసీదుకు వస్తారు. ఇది క్రమంగా జరుగుతూ ఉంది. ఆస్ట్రేలియా, చైనా, జపాన్ అనేక ప్రాంతాల్లో ఈ సత్సంబంధమైన బంధం కలిగి వెళుతున్న కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి. కానీ ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? రెచ్చగొడుతూ, చంపుకుంటూ, నరకండి, పొడవండి, బైబిల్ లాంటిది, భగవద్గీత లాంటిది, ఖురాన్ లాంటిది, కోసేయండి, చంపేయండి అనే ఒక రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం ద్వారా హృదయంలో ద్వేష భావన కలిగి ఒకరినొకరు యవ్వనస్తులు లేచి చంపుకునే పరిస్థితి జరుగుతుంది. ఇదేనా కావాల్సిందే? బంగ్లాదేశ్లో అదే జరుగుతుంది, అదే జరుగుతుంది బంగ్లాదేశ్లో. మరి నీ వరకు నువ్వు ఎలా ఉన్నావు? నీకు ఇష్టమైతేనండి, ఒకవేళ నీ హృదయంలో ఒక భావన ఉందేమో, దాంట్లో ఉన్న విషయం ఏంటి తెలుసుకో, తెలుసుకొని నడుచుకో. ఒక క్రైస్తవుడిగా నేను చెప్పే విషయము, ఇతరులను దూషించొద్దు, ఇతర దేవి దేవతలను దూషించొద్దు, ఖురాన్ ముస్లిమ్స్ దూషించవద్దు. నేను వ్యక్తిగతంగా చెబుతా, ఒకవేళ వారి గ్రంథాల్లో ఉన్న విషయాలను చూసుకోవాలి. ఒక గ్రంథానికి ఏముంది, ఒక గ్రంథానికి ఏముంది, గ్రంథాలను పరీక్షించి పరిశీలించుకుని మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ రెచ్చగొట్టుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తే అది ప్రమాదకరంగా మారుతుంది, మరణానికి దారితీస్తుంది, దేశంలో సంతోషం ఉండదు. ప్రేమైన సోదరా, బంగ్లాదేశ్లో వేదనకరమైన పరిస్థితి జరుగుతూ ఉన్నాయి. దాని గురించి భారంతో ప్రార్థన చేద్దాం. ప్రపంచమంతటా ఇలాంటి పరిస్థితి జరుగుతాయి. పాకిస్తాన్లో జరగట్లేదా? పాకిస్తాన్లో అలా అంటే పరిస్థితి ఎందుకు? పాకిస్తాన్ భారతదేశానికి కొట్లాట కారణం ఏంటి? మత ఉన్మాదం అంతే. కాబట్టి ఒకవేళ కొట్లాడుకో, కొట్లాట పెట్టుకో అన్నట్లయితే అది మతము కాదు. మతం అంటే ఏంటో తెలుసా మీకు? మతం అనగా విశ్వాసము, is a faith. ఎవరి విశ్వాసం వాళ్ళది గౌరవించుకుంటూ. ఒకవేళ ఆ గ్రంథాల్లో చదవండి, అన్ని గ్రంథాలు చదవండి, చూడండి, తెలుసుకోండి. అరే మీ గ్రంథాలు ఇలా ఉంది కదా, ఏంటి ఇది పొరపాట్లు, ఏంటి ఇది అని ఆలోచించుకోండి, చూసుకోవాలా. అలా కాకుండా గ్రంథాలను దూషించుకుంటూ, వాళ్ళని తిట్టుకుంటూ, వీళ్ళని తిట్టుకుంటూ చేసుకుంటే మానవ మనుగడ ఉండదు. ప్రపంచంలో రాబోయే దినాలు జరిగేది ఇదేలే. ఎంత చెప్పినా మారరు. ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పాను నేను, మారరు ప్రజలు. ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ మారితే మహానుభావుడే, మారకపోతే మట్టి జీవితమే. ఆలోచించుకోండి. బంగ్లాదేశ్ కొరకు ప్రార్థన చేద్దాం. చాలా వేదనకరమైన పరిస్థితి. అక్కడ హిందువులు లేకుండా చేయాలని ట్రై చేస్తున్నారంట. హిందువులు లేకుండా చేయాలి. అక్కడ పుట్టలేదా వాళ్ళు? అక్కడ పెరగలేదా? అక్కడ ఉండలేదా? వారు మీరున్నప్పటి నుంచే ఉన్నారు కదా వాళ్ళు అక్కడ.
లేకుండా చేస్తావా? లేకుండా చేయడానికి ప్రణాళికలా? ఏం చేస్తావు లేకుండా? అందరి కలిసి కలుపుకొని వెళ్ళిపోతే బాగుంటది. లేకుండా చేసి నేను ఒక్కనే బతకాలంటే ఏం తీసుకుపోతావు? ఏమన్నా బంగారం కానీ లేదా కూడు కానీ చచ్చిన తర్వాత ఏం దరిద్రం రా బాబు మీకు. అలా అనుకోకూడదు. విశ్వాసాన్ని ప్రకటించుకోండి. ఒకవేళ వీలైతే మారుతారు. క్రైస్తవంలో భారతదేశంలోకి క్రైస్తవం వచ్చి దాదాపుగా 2000 సంవత్సరాలండి ఇప్పటికీ. ఏ రోజు కూడా క్రైస్తవులైన వారు, మిషనరీలు, దేవుని ఎరిగిన వారు భారతదేశంలో ఎప్పుడు కూడా మనుషులను కష్టపెట్టి, బాధ పెట్టి, కొట్టి, తిట్టి, చంపి మతము ఈ యొక్క విశ్వాసములోకి, ఈ మార్గములోకి ఎవరిని రప్పించలేదు. భారతదేశమే కాదు, ప్రపంచమంతటా మీరు ఎక్కడైనా వెతకొచ్చు, ఎక్కడ కూడా లేదు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు చెప్పారు, ప్రేమతోనే వారికి చెప్పండి, ప్రేమతోనే తెలియజేయండి అన్నాడు. ఆ ప్రేమనే బోధిస్తా ఉన్నాం, ఆ ప్రేమనే తెలియజేస్తా ఉన్నాం, ఆ ప్రేమనే వివరిస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా జరిగేది అదే కదా. కాబట్టి అర్థం చేసుకుందాం మనం. దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులో అన్నారు. దేశములు అందరూ ఉండాలా. ఈరోజు మనం అమెరికాలో చూసినట్లయితే ఎందుకు అది అంత డెవలప్ అయింది? ఎందుకు అంత డెవలప్ అయింది? అందరు క్రైస్తవులు ఎక్కడండి? క్రిస్టియన్స్ మొత్తం దాదాపు. మన వాళ్ళు అక్కడికి వెళ్ళారు, హిందువులు అక్కడ చాలామంది మత మార్పిడి చేశారు, గుళ్ళు కట్టుకున్నారు, రోడ్ల మీద సువార్తలాగా వారు కూడా నడుచుకుంటూ వెళుతూ చెప్పుకుంటూ వెళ్తూ వస్తారు. ముస్లింలు ఉన్నారు, జైనులు, హిందువులు ఉన్నారు. అక్కడేం కొట్లాట రాలేదు ఎప్పుడు. అందరు సమానంగా ఉన్నారు. అక్కడ ఉన్న క్రైస్తవులు, ఏ మీరు వెళ్ళిపోండి రా, ఉండదేడా, ఇది మా దేశము అన్నారా? అనలా. ఉండండి మీరు, మీకు ఇల్లు ఇస్తాం, వీసా గ్రీన్ కార్డు ఇస్తాం అని చెప్పారు. కానీ మన దేశం కానీ ఇతర దేశాలు కానీ బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఆ ప్రాంతాల్లో ఎలా ఉంటుంది పరిస్థితి? మనమున్నా ఒప్పుకోవట్లా. ఇది భవిష్యత్తులో ఏమైంది తెలుసా? భయంకరమైన కొట్లాట పెట్టుకుని మనుషులు ఒకరినొకరు చంపుకొని రక్తపాతం జరుగుతుంది తప్ప దేశానికి మనుషులకు ఏం ప్రయోజనం కాదు. దయచేసి దీని గురించి భారంతో ప్రార్థన చేద్దాం. బంగ్లాదేశ్లో ఉన్న ఆ మత ఉన్మాద